నమస్తే. చూస్తున్నారు కదా, ఇది పిండి ప్రమిద. ఇది మనం కార్తీక మాసంలో ఎక్కువగా దీపారాధనకి మనం చేసుకుంటాం కదా. ఇలాగ పెద్ద ప్రమిదలు చేసుకుంటే మూడు వందల అరవై ఐదు ఒత్తులు మనం ఆవునేతిలో వెలిగించుకుంటాం. అలాగే చిన్న చిన్నవి పువ్వొత్తులకు కూడా ఎక్కువగా చేసుకుంటాం. ఈ పిండి ప్రమిదలు ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు బియ్య పిండి కొంచెం తీసుకొని కొద్దిగా ఆవు నెయ్యి, కొద్దిగా బెల్లం, కొద్దిగా పాలు తీసుకోండి. తీసుకొని ఈ బియ్య పిండిలోని కొద్దిగా నెయ్యి, కొద్దిగా నెయ్యి బెల్లం మాత్రం వేస్తాం. కొద్దిగా నెయ్యి వేసుకొని కొద్దిగా బెల్లం మాత్రం తీసుకోండి. ఇప్పుడు పిండిలో ఇవి బాగా కలిపేయండి. కలిపేసిన తర్వాత కొద్ది కొద్దిగా పాలు వేసి పిండి తడపండి. ఎక్కువ పాలు ఒక్కసారి వేసేస్తే పిండి పలచబడిపోతే ప్రమిదలు కుదురుగా కూర్చోవు. అలాగే గట్టిగా తడిపితే ప్రమిదలు పగిలిపోయి నెయ్యి అంతా కారిపోతుంది. అందుకని కొద్ది కొద్దిగా వేసుకొని మనం గట్టిగా పిండి తడుపుకోవాలి. పూరి ముద్దలాగా తడుపుకోవాలన్నమాట. తడుపుకొని ఇలా పిండి అంతా ముద్ద అయిపోయిన తర్వాత చేత్తో బాగా ఇలా పిండిని నలిచేసుకోవాలి. ఇలా పిండిని నలిచేసుకొని ఇప్పుడు చిన్న చిన్న ముద్దలు తీసుకొని మనం మనకు నచ్చిన సైజులో చిన్న ప్రమిదలుగా కానీ పెద్ద ప్రమిదలుగా కానీ చేసుకోవచ్చు. ఈ పిండి ముద్ద చిన్నది తీసుకొని ఇలాగా మధ్యలో బొటన్ వేలుతోటి నొక్కేస్తే మనం ఒత్తు పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. చుట్టూ అంచులు పైకి లేపేసి ముందుకి కొంచెం మీరు ఒక కొస ఇలాగా ఉంచేస్తే మనకి ప్రమిద ఒక ప్ర ఒక రకం ప్రమిద ఇలాగా తయారైపోతుంది. అలాగే మీకు నచ్చిన డిజైన్స్లోని ప్రమిదలు చేసుకోవచ్చు. మనం ఇలా పువ్వొత్తులు పెట్టుకోవడానికి బాగుంటాయి. అలాగే కావాలంటే ఇదే ఇలాగే పెద్ద ప్రమిదలు కూడా మీరు చేసుకోవచ్చు. ఇంకొక విధంగాను ఇంకొంచెం ముద్ద తీసుకొని చుట్టూ మనం చుట్టూను ఇలా మధ్యలోని వేలుతో నొక్కుతూ చుట్టూ అంచులు పైకి లేసేలాగా ఇలాగా పైకి తీసుకోవాలి. పిండిని తీసుకుంటే ఇలాగ మధ్యలోని కాస్త ఒత్తి పెట్టడానికి వీలుగా ఉండి చుట్టూ అంచులు పైకి లేచి ఉంటాయి కదా. ఇప్పుడు ఈ అంచుల్ని చిన్న చిన్నగా ఇలాగా కొసలు ఇలాగా నొక్కేస్తే ఇది ఒక డిజైన్తో మనకి పిండి ప్రమిద తయారైపోతుంది. అలాగే ఎక్కువ పిండి తీసుకుంటే పెద్దవి చేసుకోవచ్చు. ఎక్కువ పిండి తీసుకొని పెద్ద ప్రమిదలు చేసుకొని మనం తమలపాకు మీద ఈ ప్రమిదను ఉంచి అందులో ఆవునేతి దీపారాధన చేసి మనం కార్తీక మాసంలో దీపదానం ఇస్తే చాలా మంచిది అని చెప్తారు. అలాగే ఈ ఇలాగా మనం చేసుకున్న ఈ పిండి ప్రమిదలోనే ఉసిరికాయ పెట్టి దాని మీద దీపారాధన చేసి మనం దీపదానం ఇచ్చినా కూడా చాలా మంచిది. ఇలాగా ప్లెయిన్ ప్రమిద కూడా ఇలా చేసుకోండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you.